అందరికీ నమస్కారం. ఎమ్మెల్యేకి ఘోర విషాదం, కొడుకు ఆత్మహత్య. ఈ విషయాలని తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటో నాకు తెలియపరచండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలోనే ఆత్మహత్యలు ఎక్కువ అయిపోయాయి. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరు పడితే వారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రీసెంట్లీగా మన టాలీవుడ్ తెలుగు నిర్మాత అయితే ఉరివేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కొడుకు 10th క్లాస్లో మార్కులు తక్కువ వచ్చాయని చెప్పి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చాలా దారుణమైన ఘటన అయితే చెప్పొచ్చు. అయితే ఈ వివరాలన్నీ మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కాంగ్రెస్ ఎమ్మెల్యే షకీల్ అహ్మద్ కుమారుడు ఆయాన్ ఖాన్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. పట్నాలోని ఎమ్మెల్యే అధికారిక నివాసంలో ఆయన ఇంట్లో లేని సమయంలో ఘటన జరిగింది. కాగా ఆయాన్ మృతిపై అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అతడు అందరితో సరదాగా ఉంటారని, బోర్డు పరీక్షలో కూడా 90% మార్కులు వచ్చాయని ఆయాన్ ఫ్రెండ్ ఉమైర్ ఖాన్ తెలిపాడు. ఘటనా స్థలిని పరిశీలించిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆత్మహత్యకు గల కారణాలు ఎక్కువగా మార్కులు తక్కువ వచ్చాయనే కారణం అయితే ఎక్కువ బయటకు వినిపిస్తుంది. దానివల్ల చనిపోయాడని చెప్పి చాలా మంది వాపోతున్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.